వచ్చిన అతిథులందరూ దయచేసి మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. గండ్ల మహేష్ గారు స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మన వేదిక పైన ఆసీనులై ఉన్నారు. వారికి ఆహ్వానం పలుకు.
ఎందుకు మళ్ళీ ఏమైనా వామిటింగ్?
రెండవ కార్యవర్గంలో అధ్యక్షులుగా శ్రీ గట్ల రమేష్ మేరు గారు.
గట్ల రమేష్ అధ్యక్షునిగా
ఎవరి వాళ్ళు అనుకోండి. మీ హోదాలు చెప్పుకున్నారు కదా.
అధ్యక్షునిగా
నేను మీ హోదా కర్మ సిద్ధాంత ప్రకారం మాపై నమ్మకముతో మమ్మల్ని ఎన్నుకున్న మా కుల మేరు కుల పెద్దలు కుల మేరు కులస్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంకి కుల అభివృద్ధి కోసం పాటుపడతానని శ్రీ జటగిరి శంకరదాసమయ్య స్వామి వారి పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాటుపడతానని వారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మళ్ళీ ఒకసారి మీ పేరు చెప్పండి.
మంచిగా ఉండాలని కోరుకుంటూ మరి జై మేరు, జై జై మేరు. మన సభకు విచ్చేసినటువంటి జిల్లా బాడీకి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇరవై మండలాల నుండి వచ్చిన నా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వారి కార్యవర్గం కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు మాకు మా అన్నయ్యలు ఇద్దరు, జీవన్ రెడ్డి గారు మరియు సంజయ్ అన్న గారు మా కులం గురించి కొన్ని సూచనలు. అది అత్యంత వెనుకబడిన బీసీ కులాల్లో చేతి వృత్తి అయిన మా మేరు కుట్టు పని, దుస్తులు కుట్టు పని, రెడీమేడ్ రంగం వలన నేడు మా వృత్తి కుదేలు అయి చేతి నిండా పని లేకపోవడం, ముఖ్యంగా వలసలు అనగా గల్ఫ్ దేశాలకు ముంబై, నాగాపూర్, భీమండి లాంటి ప్రాంత ప్రాంతాలకు వెళ్ళి కడుపు దుర్భర జీవితం వెళ్ళ వెళ్ళదీయడం జరుగుతుంది. గల్ఫ్ దేశాలకు వెళ్ళిన కొందరు మోసాలకు గురి కావడం జ అయిపోయినది. కానీ పని లేక ఆత్మహత్యలు చేసుకోవడం, రోడ్డు ప్రమాదాలకు గురై మరణించడం జరుగుతుంది. ఇలా ఆర్థిక చే చితికిపోవడం, కుటుంబాల దీన స్థితిలో వెళ్ళడం జరుగుతుంది.
ఆకాంక్షలు. అట్లాగే వారి అనుభవము వారి అనుభవము గతంలో మనకు చాలా స- సహాయ సహకారాలు మన స- మన కులంపై.
ఇవ్వడం ఇవ్వడమే కాక రమేష్ గారు వారిని కూడా చదివి వినిపించడం జరిగింది. మరి నాడు ముఖ్యంగా మరొకసారి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించారు. చాలాసార్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మొన్నటి వరకు ఉన్నది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడ్డది. మీరు కూడా దీంట్లో కోరిన దాంట్లో కొన్ని విషయాలు రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి చెప్పడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారు అంటే అందరికీ ముఖ్యమంత్రి, ఏ పార్టీ నుంచి గెలిచినా కానీ మీకైనా మాకైనా పెద్దలు జీవన్ రెడ్డి గారికైనా అందరికీ కూడా ముఖ్యమంత్రి కాబట్టి తప్పకుండా నా వంతుగా ఆ ప్రయత్నం చేస్తానని చెప్పి మరి ముఖ్యంగా గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, వారు కూడా అధికార పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు కూడా ఇంతకుముందే చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా జగిత్యాల అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి, రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలకు అభివృద్ధి విషయంలో కలిసి పనిచేస్తామని వారు అనడం ఎంతో గొప్ప విషయం. తప్పకుండా వారికంటే వయసులో చిన్నవారైనా నేను వారి సలహాలు సూచనలు ఎల్లవెల్ల తీసుకుంటూ సహకారం తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇందులో అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఒక విషయంలో ఒక అడుగు ముందుకేసి నాకు వచ్చిన మొదటిసారి వచ్చిన అవకాశంలో జిల్లా ఏర్పడ్డ తర్వాత కొంత టిఆర్ నగర్లో ఖాళీ స్థలం ఉన్నప్పుడు అక్కడ ఒక పద్దెనిమిదిన్నర ఎకరాలు మనం బీసీ వెల్ఫేర్కి ఆల్రెడీ కలెక్టర్ గారి ద్వారా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పుడున్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు మరియు నేను కూడా లెటర్ పెట్టినాం. గతంలో కూడా మిత్రులు రమణన్న గారు నేను కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడున్న వివిధ బీసీ వర్గాలు, ఇటు బీసీ వర్గాలు కావచ్చు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అయినా వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ వెలమ రెడ్డిస్ ఉంటే కూడా వసతి గృహాల కోసం జనాభాను బట్టి పది గుంటలు ఇరవై గుంటలు ఎకరం వరకు కూడా ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్కి అనుగుణంగా పద్దెనిమిదిన్నర ఎకరాలు అక్కడ చాలా స్థలం ఉంది మన నర్సింగాపూర్ రెవెన్యూ శివార్లో. దాంట్లో మీరు జిల్లా సంఘానికి అడిగారు, ఖచ్చితంగా దానికి నేను కృషి చేస్తా. గౌరవనీయులు ఇప్పుడు ప్రభుత్వం వారిది ఉంది కాబట్టి జీవన్ రెడ్డి గారు కూడా దానికి ముందటికి వెళ్ళాలని చెప్పి కూడా మేము వారిని కోరుతా ఉన్నాం, వారి సహకారం ఉండాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్థలాలు అనేసరికి చాలా రకాల సమస్యలు వస్తాయి. ఉదాహరణకు ఆత్మగౌరవ భవనాలకు హైదరాబాద్లో ఇస్తే కూడా ఈ సంఘాలలో కొంచెం విభేదాలు ఉండి అక్కడక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ మన దగ్గర కూడా కొంత విభేదం ఉన్నది, అన్నగారికి కూడా తెలిసే ఉంటుంది, వారు ప్రస్తావించలే, నేను ప్రస్తావిస్తున్నా అంటే వారు కూడా ఇట్లానే రిజిస్టర్ తీసుకొని వచ్చారు కాబట్టి అరే సంతోషం భయ్, మీరే ఎక్కువ ఉంటుంది నాకేమున్నది కాదా, నేను వేరే అనట్లేదు, మీకు శుభాకాంక్షలు చెప్పినా కదా. మీరు మంచిగా చేసుకోవాలి అట్లా ఇద్దరు పొత్తులా ఆగిపోతాను అంతే తప్ప వేరే ఏం లేదు. కాబట్టి మీరే ఇద్దరు కూర్చొని మంచి ఒక్కటైతే ఇంకా సంతోషంగా లేదు, పెద్దలు లేరా, అందరు ఉంటారు, చేస్తారు, చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మరి నా దృష్టికి వచ్చింది, వాళ్ళు ఆహ్వానించారు, మీరు ఆహ్వానించారు కాబట్టి ఒక మాటనైతే నేను చెప్పాలి కదా, అక్కడ కూడా చెప్పిన నేను. కాబట్టి తప్పకుండా చేద్దాం. అంతకుముందు టౌన్ ప్రెసిడెంట్ వినోద్ ఉండ్రి కదా, అవన్నీ కూడా ఇంతకుముందు చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో కూడా మనం డబుల్ బెడ్రూమ్ దాంట్లో ఒక నలభై మందికి మన మేరు కులస్తులకు వచ్చినాయి. అప్పుడు కళ్యాణ లక్ష్మి లాంటి మంచి పథకం ఉండింది. కుల వృత్తులను ప్రోత్సహించడానికి లక్ష రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమం ఒక నాలుగు వందల మందికి చేసినాం. అందులో మన వాళ్ళు కూడా కొందరు లబ్ధి పొందారు. ఈ లోపల ప్రభుత్వం మార్పు వచ్చింది, సంతోషం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అట్లాంటి నిర్ణయాలు తీసుకొని ఎట్లయితే ఇంతకుముందు విద్యుత్ రాయితీ అన్నారు, రజకులకు నాయి బ్రాహ్మణులకు ఇచ్చినాం, అట్లనే అన్ని కుల వృత్తులకు ఇస్తే చాలా సంతోషం. అది కూడా పెద్దలు ఎమ్మెల్సీ గారి నోటి నుండి వచ్చింది కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా వస్తే చాలా చాలా సంతోషం. అల్టిమేట్గా ఎవరైనా కోరుకునేది సామాన్యులకు లబ్ధి పొందాలి, వాళ్ళ అభివృద్ధి కావాలని చెప్పి వారి ద్వారా వివిధ కుల వృత్తులకు కూడా అందరికీ కరెంట్ అనేది మంచి సబ్సిడీలను ఇంకా పూర్తిగా ఉచితంగా ఇస్తే ఇంకా సంతోషం. అదేవిధంగా చాలా విషయాలు చెప్పారు. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి పథకంలో మనం చెక్కులు ఇస్తూ ఉన్నాం ఎప్పటి నుండో, అందులో మన వాళ్ళకు కూడా వచ్చింది. ఇంకా అదనంగా తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. వారి బీసీ డిక్లరేషన్లో కూడా ఉన్నాయి. అట్లనే మీరు కూడా మీరు బీసీ రిజర్వేషన్ గురించి కూడా ప్రస్తావించారు. కాబట్టి అధికార పార్టీలో వారు ఈ కుల జనగణన అయిన తర్వాత, ఈ కుల గణన అయిన తర్వాత తప్ప అసెంబ్లీ సమావేశాలలోనే కేంద్రానికి రాయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు చాలా సంవత్సరాల నుంచి బీసీ కులగణన కాలేదు, లెక్కలు కాలేదు అని చెప్పి అవి చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశాం. అప్పుడు కూడా అందులో నేను భాగస్వామి అయినందుకు నన్ను చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంతకుముందు మీరు అందరూ కూడా ఇందులో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అది ప్రస్తావించారు. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని, వారి బీసీ డిక్లరేషన్లో మీరు కూడా బీసీలు కాబట్టి ఉన్న వివిధ అంశాలపైన కూడా వారు చర్యలు తీసుకుని మనకు లబ్ధి పొందే విధంగా చేస్తారని ఆకాంక్షిస్తూ జగిత్యాల జిల్లా మేరు సంఘం మా అధ్యక్షుడు రమేష్ గారికి అందరు కూడా శుభాకాంక్షలు.
ఎందుకంటే ఎప్పుడైనా ఒక పెద్దలుగా వచ్చినప్పుడు మంచిగా కలిసి ఉండాలని కోరుకుంటాం, అంతే తప్ప వేరే ఏం లేదు. అట్లా ఏమైనా ఉంటే రోదానికి వచ్చి కాబట్టి సూచన చేస్తూ మిగతా అందరూ కూడా బాగా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నా వంతుగా కూడా ఎల్లవేళలా సహకారం ఉంటుంది మీ అందరికీ.
ప్రభుత్వంలో అందిన ప్రతి సంక్షేమ పథకాలు మాకు అందించడంలో మీరు ముందున్నారు గత ప్రభుత్వంలో, దానికి ధన్యవాదాలు సార్. మా జిల్లా మేరు సేవా సంఘం తరఫున.
ఈరోజు ఏకగ్రీవంగా ఎంపిక చేసుకోవటం నిజంగా అభినందించదగ్గ విషయం. సాధారణంగా అది ఏ ఎన్నికైనా కానీ అందరూ పోటీ పడడం మనం గమనిస్తుంటాం. కానీ వల్ల మన జగిత్యాల పట్టణ మేరు సంఘానికి సంబంధించి మీరు ఐక్యత ప్రదర్శించి, అంటే రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఇలా మన సంఘానికి మన కులానికి సంబంధించిన సంక్షేమం కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలనే ఒక భావనతోని ఇలా మన దానిలో మనకు సీనియర్ అయినటువంటి మన రమేష్ గారిని అధ్యక్షుడిగా మరియు వారికి సహకరించే విధంగా ఇతర హోదాలలో కార్యవర్గ సభ్యులను ఎంపిక చేసుకోవటం నేను మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రుడు రమేష్ గారు పేర్కొన్నట్టు, అంటే వాస్తవంగా ఈ ఆధునిక యుగంలో కులవృత్తులకు కొంత ప్రాధాన్యత తగ్గుతుందని చెప్పని చెప్పక తప్పది. ఒకప్పుడు ఏదైతుందో మనకు కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పనలో కులవృత్తులే మనకు ప్రధానంగా తోడిచ్చేవి. ఈ ఆధునిక యుగంలో ఏదైతుందో పరిశ్రమలు తెరపైకి రావటము, ఈ పరిశ్రమలు రావడంతో ఏదైతున్నదో కులవృత్తులు కొంత మరి వారి ఉపాధికి సంబంధించి ఇబ్బందులు ఆటంకాలు ఏర్పడుతున్నామని చెప్పని చెప్పక తప్పదు. అందులో ముఖ్యంగా మన మేరు కులానికి సంబంధించి గతంలో ఏ విధంగా కూడు గూడ గూడు అని చెప్పని మనం భావిస్తాము, అట్లాగే మన వస్త్రం ధరించడం కూడా తప్పనిసరి. మన శరీరాన్ని కప్పుకునేది వస్త్రం. ఆ వస్త్రం ధరించడం ఏదైతే ఉందో తప్పనిసరి. అటువంటి వస్త్రాన్ని మనం ధరించే విధంగా అందింపజేసేది కేవలం మన మేరు కులస్తులు మాత్రమే మనకు అందుబాటులో ఉండేది. అది ఏ పండుగ కానీ లేక శుభకార్యం ఏదైనా కానీ ఏదైతుందో మనకు అది నిర్వహించుకోవాలని చెప్పడం ముందు గుర్తొచ్చేది మన మేరు కులస్తులు అని చెప్పడం. స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గరికి పోయి మాకు దసరా పండుగ వస్తుంది, దీపావళి పండుగ వస్తుంది, బట్టలు కావాలి, లేక మేము పెళ్లి పెట్టుకున్నామని చెప్పంటే మా పెళ్లి పిల్లకి కానీ పిల్లగానికే కానీ బంధువులు పెట్టేటువంటి ఒక ఆచార వ్యవహారాలకు అనుగుణంగా వారికి కావాల్సిన దుస్తుల తయారీకి మన మేరు కులస్తులను ఆశ్రయించడము ఇది సహజం ఉండే చెప్పంటు నేను. అట్లాగే మన విశ్వ బ్రాహ్మణులు ఉండే మన గోల్డ్ వృత్తిపై ఆధారపడేటువంటి వాళ్ళని చెప్పంటున్నా. పెళ్లి పెట్టుకుంటే ముందు మనకు గుర్తుకొచ్చేది వాళ్ళు కూడా గుర్తుకొస్తారని చెప్పండి నగల తయారీకి సంబంధించి. ఇవాళ ఏమైపోయింది, ఆ నగల తయారీకి వాళ్ళ మీద ఆధారపడేది లేదు. మన పెళ్లికి సంబంధించిన బట్టలకు, పండుగలకు సంబంధించిన బట్టలకు సంబంధించి మన మేరు కులస్తుల మీద ఆధారపడే పరిస్థితి లేకుండా అయిపోయింది.
ఈ రెడీమేడ్ పరిశ్రమ అనేది రావడంతో గవర్నమెంట్సే అసలు నిజంగా కూడా మరి మనం ఏ మేరకు ఉపాధి పొందగలుగుతున్నాము అనేది కూడా ఊహించుకోలేని పరిస్థితి అని చెప్పి అంటున్నాం. మరి ఏ కుటుంబం మనం మనం ఉపాధి పొందాలంటే కనీసం ఒక రోజుకు వెయ్యి రూపాయలు ఆర్జిస్తేనే కానీ మన కుటుంబ పోషణ సాధ్యం కాదు. కనీసం ఒక వెయ్యి రూపాయల సంపాదన అనేది అత్యవసరం అని చెప్పనుకోవాలి. వల్ల మనము పోషణ అని చెప్పాలంటే మన పిల్లలకు విద్యాబుద్ధులు, వారి వైద్య సదుపాయాలు, వారికి కావాల్సిన ఇతరత్ర సౌకర్యాల కల్పన, ఇవన్నీ కావాలంటే వెయ్యి రూపాయలు మనకు ఆర్జన ఉండాలని చెప్పండి. మనం ఆయన యావరేజ్ వెయ్యి వస్తుందో నాకు తెలియదు, ఒక ఐదు వందల పరిమితం అవుతుందని చెప్పంటారు. నేను చాలా చర్చించిన రాజకీయాలు కూడా ఈ అంశం మీద చర్చ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడితే ఎక్కడ వెయ్యి సార్, మాకు అంత ఐదు వందలు వస్తలేవు, మేము నిరంతరం గడిస్తే ఏదో పది పదిహేను వేల కంటే మేము మించి ముందుకు పోయే పరిస్థితి లేదు. వాస్తవంగా మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. నా వాస్తవం చెప్పండి, దీన్ని మనం ఎవరు కూడా దీని పట్ల భిన్నాభిప్రాయం లేదు. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ, వీళ్ళ గతంలో తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇప్పుడు అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ కుల వృత్తులకు అండగా నిలిచే విధంగా వాళ్ళ రక్షణ కల్పించడానికి ఏదైతుందో రాయితీలు కల్పించే బాధ్యత భావించాలని చెప్పంటున్నాను. ఈ గవర్నమెంట్ ఇవాళ పరిశ్రమల ఏర్పాటు లోపల నిజంగానే ప్రభుత్వ పరంగా మీరు మనకు సౌకర్యం కల్పింపజేయండి. మీరంతా ఒక అసోసియేషన్కి ఏర్పడి ఇది ఒక పరిశ్రమ మన జగిత్యాలలో నెలకొల్పాలని చెప్పని మీరు భావించినట్టయితే, ఇప్పుడు గార్మెంట్స్ వస్త్ర పరిశ్రమలో కుట్టు దానిలో పనిచేసిన వాళ్ళే మనకంటే మించి నైపుణ్యత ఉన్నోళ్ళు కాదమ్మా, మనోళ్ళు పోయి అక్కడ ఉపాధి పొందుతున్నారు. మీరందరూ ఏదైతుందో ఒక సంఘంగా ఏర్పడి మీరు పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటామని చెప్పంటే అది సాధ్యమవుతుందని చెప్పంటున్నాను. ప్రభుత్వ పరంగా మీకు కల్పించేటువంటి ఒక పరిశ్రమ నెలకొల్పడానికి కావాల్సిన రాయితీలు కల్పింపజేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను, మీకు అండగా నిలబడతాను చెప్పాను. ప్రభుత్వం యొక్క బాధ్యత భావించాలని చెప్పంటున్నాను. మనకుండేది ఒక కుట్టు మిషన్ కావాలమ్మా అని చెప్పంటున్నాం. మనకు కావాల్సిన ఒక కుట్టు మిషన్ కొంచెం పదివేలు ఇరవై వేలు ఉంటుంది కావచ్చు, ఎంత ఉంటుంది ఈ పై అంటే అంతా పన్నెండు వేల ముచ్చట చెప్పంటున్నాను నేను. ఇప్పుడు జగిత్యాల టౌన్లో ఎంతమంది ఉంటారు ఈ కుట్టు మిషన్లపై ఆధారపడ్డ వాళ్ళు? నాలుగు వేల మంది ఉంటారు. సంవత్సరానికి ఐదు వందల మందికి ఇచ్చేసినట్టయితే ఇవ్వచ్చు కదా. ఐదు వందల మందికి ఐదు వందలు ఇంటూ పదివేల రూపాయలు ఏముంది దానిలో? ఐదు వందలు ఇంటూ పదివేల రూపాయలు పెద్ద సమస్య కాదమ్మా అని చెప్పి అంటున్నాను. నేను తప్పకుండా ప్రభుత్వం నివేదిస్తాను, నేను ఇది తప్పకుండా ప్రభుత్వం నివేదిస్తామని చెప్పండి. ఒకే కేజీ మీకు రెండు వేల మందికి నాలుగు వేల మందికి ఇవ్వాలంటే సాధ్యం కాకపోవచ్చు. ఒక క్రమేపీ సంవత్సరానికి ఐదు వందల మందికి ఇస్తే నాలుగేళ్లలో రెండు వేల మందికి అయితే ముడతాయి కదా. ఆ రెండు వేల మందికి అయితే ఏదో విధంగా ప్రభుత్వం ఆర్థికంగా మీరు కులవృత్తిలో నిలదొక్కుకోవడానికి సహాయం చేసిన అవకాశం వస్తుందని చెప్పి అంటున్నా. కూడా బాధ్యతలు చేపట్టారు. ఇవాళ రాజకీయంగా మా మధ్య భేదాభిప్రాయాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, కానీ అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేయతలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు వచ్చే వరకు ఏదైతుందో ఎవరైనా వారి ఆలోచన అదే ఉంటుంది, నా ఆలోచన అదే ఉంటుంది.
ఇక్కడ అర్హత అనేది ప్రధానం. ఆ అర్హతకు అనుగుణంగా మీకు లభింప చేసేటువంటి యొక్క ఆ సంక్షేమం లబ్ధి కల్పింప చేయడం ఏదైతుందో ఇటు ప్రభుత్వ పక్షాన ఉండేటువంటి ఒక మాపై ఎంత బాధ్యత ఉంటుందో వారు కూడా బాధ్యత నిర్వర్తిస్తారు. ఏ పరిస్థితుల్లో కూడా మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక అభివృద్ధి కానీ సంక్షేమమే కానీ అన్నింటిలో కూడా దీని ప్రథమ స్థానం నిలిపే విధంగా కృషి చేయడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ, మిత్రుడు రమేష్ గారు నాకు అత్యంత సన్నిహితుడు, మా ఆప్తుడు అని చెప్పి అంటున్నాను. వారు ఇలా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడము నాకు వ్యక్తిగతంగా కూడా ఏదైతుందో నాకు నిజంగా కూడా సంతోషంగా ఉందని చెప్పి అంటున్నా. ఈ సంఘ బాధ్యతల నిర్వహణలో ఏదైతుందో నువ్వు ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా నేను మీకు తోడు ఇస్తానని చెప్పని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.